కోనసీమ జిల్లా అమలాపురంలో విశ్వకర్మలు వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శిగా తెలుగుదేశం పార్టీ నియమించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. కామాక్షి జ్యువెలరీ అధినేతగా అమలాపురం పట్టణంలో ఉన్న ప్రముఖ వ్యాపారాల సంఘాలను పిలిచి వారికి ఘనంగా సన్మానించి సత్కరించడం ఈ మహాభాగ్యం వాణిజ్య విభాగం పదవి వల్లే దక్కింది అంటూ కొనియాడారు. నాపై పెట్టిన బాధ్యత సక్రమంగా నిర్వహించి ఎవరికైనా ఏ సమస్య వచ్చినా వాళ్ళకి అండగా నిలుస్తానని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మా ఎమ్మెల్యే ఆనందరావు, మెట్ల రమణబాబు పదవి కోసం సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామన్నారు. వారికి రుణపడి ఉంటాను అని తెలియజేశారు.
అమలాపురం పట్టణంలో తెలుగుదేశం పార్టీ మమ్మల్ని గుర్తించి విశ్వకర్మల్ని ఈ రోజు నాకు వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శి ఇవ్వటం వల్ల నేను వాణిజ్య విభాగానికి నేను ఏ విధంగా సేవ చేయాలని తర్జన భర్జన పడుతున్న సమయంలో ఈ రోజు నేను అమలాపురం పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖ వ్యాపార సంఘ నాయకులందరినీ కూడా పిలిచి ఈ రోజు నేను అమలాపురం శ్రీ కామాక్షి జ్యువెలర్స్ అధినేతగా, అలాగే అమలాపురం పట్టణ వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శిగా ఈ రోజు వీరందరినీ కూడా సత్కరించుకునే మహాభాగ్యం నాకు ఈ పదవి వల్ల దక్కిందని ముందుగా మీ అందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మెట్ల రమణబాబు గారికి, అలాగే ఆనందరావు గారికి, అలాగే మన నేతాజీ గారికి, అలాగే ఎంపీ గారికి అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ పట్టణ విభాగం నాకు బాధ్యత అప్పచెప్పిన కారణంగా, అలాగే పట్టణ వాణిజ్యంలో ఉన్నటువంటి వర్తకులందరినీ కూడా ఏకదాటి మీద తీసుకొచ్చి తగినంత పార్టీ బలాన్ని తీసుకుని పార్టీ నాయకులతో చర్చించి వారికి కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తానని చెప్పేసి ఈ రోజు నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా అధ్యక్షులు ఒంటెద్దు స్వామినాయుడు గారు, బాబు గారు, వారు కూడా నా ఎన్నండి ఉండి నాకు అన్ని విషయాలు కూడా తెలియజేస్తా అన్నారు. వారు కూడా సహకరించి నాకు ఎన్నో విధాలుగా ఈ యొక్క పదవి రావడానికి సహకరించారు. అలాగే నా ముఖ్యంగా మీ అందరికీ చెప్పాలంటే నేను బులియన్ అసోసియేషన్లో ఉండటం వల్ల bullion association chamber of commerce అధ్యక్షులు మన భవనం సత్యవరప్రసాద్ గారు, అలాగే మన చింతలపూడి సత్యబాబు గారు, అలాగే ఇప్పుడు మన మానే ప్రకాష్ గారు, మన పెద్దలు రేకపల్లి సూరిబాబు గారు, వీళ్ళందరూ వాసిరెడ్డి ఈస్ గారు, అలాగే వీళ్ళందరూ కూడా నా బులియన్ అసోసియేషన్ పెద్దలు అవటం వల్ల, అలాగే ద్వారంపూడి సత్యనారాయణ రెడ్డి గారు కూడా అందరూ కూడా సహకరించి నాకు ఒక ఈ పదవిని అవకాశాన్ని కల్పించారంటంలో వాళ్ళు కూడా ప్రముఖ పాత్ర పోషించారు. అందులో ముఖ్యంగా చెప్పాలంటే మా యొక్క కుల వృద్ధులు అనాలి, అలాగే మాకు సీనియర్ నాయకులు తాళబత్తుల అప్పలాచార్యులు గారు పార్టీని వెన్నంటి ఎన్నో రోజులుగా, అంటే ఇంచుమించు ఉదా నాకు చిన్నప్పటి నుంచి తెలుసుండగా ఎయిటీ టూ నుంచి పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా వారు పార్టీలో సేవ చేస్తూ మరి నాకు ఈ పదవి రావడానికి ప్రత్యేక ధన్యవాదాలు ఆయన తెలిసిన వ్యక్తిగా ఆయన చెప్పడం జరిగింది. అలాగే మన అనుపో సీని గారు, మా పార్టీలో ఉన్నటువంటి మానేపల్లి సత్యప్రకాష్ గారు, వరదా సత్యనారాయణ గారు, అలాగే ఇంజురుపు జేజీ గారు, ఇక్కడ మా కుల పెద్దలందరూ కూడా కట్ట సుబ్బారావు గారు, తర్వాత మాకు వీసీ నాయకుడు పలివెల శ్రీనివాస్ గారు, ఇలాగే మన పట్నాల రమణ గారు, వీళ్ళందరూ కూడా ఈ పార్టీలో ఉండి సేవలు చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అమలాపురం పట్టణ అధ్యక్షులు ముఖ్యంగా తిక్కిరెడ్డి నేతాజీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు ప్రధాన కార్యదర్శి భాస్కర్ల రామకృష్ణ గారికి, అలాగే ఆ, దిన్సేపు బాబు గారికి, వైస్ ప్రెసిడెంట్ దిన్సేపు బాబు గారికి, అలాగే మా ఐతాబత్తుల ఆనందరావు గారు మాకు వెన్నంటుండి అన్ని విషయాల్లో పిలిస్తే పలికే నాయకుడు. అలాంటి నాయకుడికి మేము పనిచేయడం మాకు ఆనందంగా ఉంది. రేపు రాబోయేటువంటి ఎలక్షన్లో మేము ముందుండి మా నాయకుడిని అన్ని వార్డుల్లో కూడా నెగ్గించుకోవడానికి మున్సిపల్ ఎలక్షన్లో కృషి చేస్తానని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.